హలో రైతులు, టూ స్ట్రోక్ అగ్రికల్చర్ పంప్ స్పేర్కి క్లచ్ డ్రమ్ అనేది ఎలా మార్చుకోవాలా? హలో రైతులు, మీరు చూస్తున్నారు Kisan service Telugu channel. Welcome to Kisan service. ఈ డ్రమ్ అనేది ఎలా మార్చుకోవాలా, ఎలా చేయాలనేది తెలుసుకుందాం.
టీబిట్ సాయంతో కేసులో ఉన్న మనకి ఆరు బోట్లు అనేది తీసేయాలా. తర్వాత మిగతా మూడు బోట్లు అనేది మనకి స్పానర్తో లూజ్ చేసుకుని తీసేయాలా. దాని తర్వాత టూ స్ట్రోక్ స్పేర్ ఉన్న, ఫోర్ స్ట్రోక్ స్పేర్ ఉన్న క్లచ్ డ్రమ్ మార్చే విధానం రెండింటికి ఒకేలాగా ఉంటుంది. ఒక వీడియో చూసినా కూడా మీరు సేమ్ యాజ్ it is వేరే పంపు కూడా మార్చుకోగలుగుతారు. స్పానర్తో లూజ్ చేసిన తర్వాత మనం చేత్తో లూజ్ చేసి ఆరు బోల్ట్ అనేది తీసేసాము. దాని తర్వాత అనేది మనము చిన్న సుత్తి వేసుకొని కేస్కి ఓపిక కొడితే మన హ్యామర్ ఎత్తుకుని తట్టినప్పుడు కేస్ అనేది ఓపెన్ అయిపోతుంది.
కేస్ అనేది ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిన కేస్కి మనకి కటింగ్ బ్లేడ్ సహాయంతో ఈ గేర్ వీల్ అనేది పట్టుకొని ఇక్కడ మనకి నాలుగు హోల్స్ ఉంటాయన్నమాట. ఆ నాలుగు హోల్స్లో ఇలాంటి నోస్ ప్లేయర్ సహాయంతో ఇది మనం గట్టిగా తిప్పాలన్నమాట. దీని సహాయంతో అయితే ఓపెన్ కావటం లేదు. అలాంటప్పుడు మనము వైస్ మీద పెట్టుకొని ఇలాంటి జంపర్ ఇలాంటి జంపర్ పెట్టుకొని ఇలాంటి మనకి హ్యామర్ సహాయంతో కొట్టాలన్నమాట. మళ్ళీ అలా వచ్చేసి మనం కటింగ్ బ్లేడ్ పెట్టుకొని నోస్ ప్లేయర్ సహాయంతో ఓపెన్ అయితే కావటం లేదు. నార్మల్గా అయితే ఇలాగే three to four times jumper రాడ్తో కొట్టిన తర్వాత బ్యాక్ సైడ్ కటింగ్ బ్లేడ్ పెట్టుకొని ముందర వచ్చేసి నోస్ ప్లేట్స్ అనేది తిప్పేయాలా. త్రీ అంటే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అవుతుంది తిప్పాలన్నమాట. ఒకవేళ అలా కుదరకపోతే మన దగ్గర వయసు ఉండాలి వయసు ఉండాలి వయసులో పెట్టేసి టైట్ చేసేయాలా. టైట్ చేసిన తర్వాత ఈ సైడు ఈ హోల్స్లో స్క్రూ డ్రైవర్ పెట్టుకొని ఈ సైడ్కి మూవ్ చేయాలన్నమాట.
ఒక షార్ట్కి అయితే వచ్చేసి మనకి వయసు ఉంటే బెస్ట్ అనమాట. అందరూ వయసు తీసుకొని చేయండి. వయసు తీసిన తర్వాత కొత్తది కొత్త క్లచ్ అనేది మనము బిగించేయాలి. మరలా వయసు సహాయంతో టైట్ చేసుకొని స్క్రూ డ్రైవరు సుత్తి ఎత్తుకొని మళ్ళీ మనం టైట్ చేసుకోవాలి. ఆపోజిట్ పొజిషన్లో కొట్టుకోవాలి.
క్లచ్ డ్రమ్ ఫిట్ చేసిన తర్వాత క్లచ్ రాడు, క్లచ్ డ్రమ్ అనేది ఫ్రీగా తిరగాలి.
మరలా యాజ్ it is ఎలా ఉందో క్లచ్ మార్చిన తర్వాత సేమ్ యాజ్ it is అలాగే పెట్టుకోండి. ఇది కొత్తవి అనేది మనం మార్చుకోవాలి. గ్యాస్ కట్టు గ్యాస్ కట్ పోయింది. గ్యాస్ కట్టు మార్చుకున్న తర్వాత యాజ్ it is అలాగే సేమ్.
ఫ్రంట్ కేస్ పెట్టిన తర్వాత ఆరు టెన్ నెంబర్ బోల్ట్స్ అనేది ఉంటాయి. ఆ ఆరు బోల్ట్ అనేది చేత్తో ఫస్ట్ టైట్ చేసుకొని దాని తర్వాత మూడు బోల్ట్ అనేది మనకి టెన్ టీబిట్ సహాయంతో మూడు టైట్ చేయాలి. దాని తర్వాత టెన్ స్పానర్తో మూడు టైట్ చేసేయాల మనం. దాని తర్వాత ఫ్రీగా తిరగాలన్నమాట పంప్ అనేది. మన దగ్గర వచ్చేసి two stroke agriculture power sprayers, four stroke agriculture power sprayers, battery sprayers, portable battery sprayers, Taiwan పంపులు, గన్నులు, ఎటువంటి అగ్రికల్చర్ స్పేర్స్ అయినా మన దగ్గర దొరుకుతాయి. మన వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. నెక్స్ట్ దేని మీద వీడియో అనేది తీయాలనేది మన కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
స్పానర్ సహాయంతో మూడు నెట్లు, టీబీట్ సహాయంతో మూడు నెట్లు ఫుల్ టైట్ చేయాలా. తర్వాత చూడండి ఫ్రీగా తిరుగుతుంది మనకి. డ్రమ్ ఎలా పాత తీసేసి కొత్తది ఎలా మార్చాలనేది తెలుసుకున్నాము. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి.